వామపక్షాలు ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ ప్రత్యామ్నాయం కోసం ప్రయత్నం చేయడం శుభపరిణామం. వామపక్షాలు మొదటి నుంచి కూడా ఉద్యోగులు, కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేసినటువంటి ప్రతి కార్యక్రమంలో, పోరాటంలో వాళ్ళు మద్దతు తెలియజేశారు, ప్రత్యక్షంగా కూడా పాల్గొని ఉన్నారు. మొదటి నుంచి కూడా వామపక్షాలు కార్మికులకు అనుకూలమైనటువంటి, కార్మికులకు మేలు చేసేటువంటి, ఉద్యోగులకు మేలు చేసేటువంటి విధానాల కోసం పనిచేస్తూ ఉన్నారు. అయితే రేపు ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రత్యామ్నాయం కోసం ఇప్పటికే ఒక విధానాన్ని ప్రకటించి ఉన్నారు. అది నిరుద్యోగులకు సంబంధించి 5,000 భృతి కానీ, కనీస వేతనం 18,000 ఇస్తామని చెప్పేసి చెప్పున్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి మొత్తం నియామకాలన్నీ కూడా రెగ్యులర్ ప్రాతిపదికన భర్తీ చేస్తామన్నటువంటి విధానాన్ని ప్రకటించారు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ అనేది అత్యంత దుర్మార్గంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి కనీస వేతనాలు అమలు కావు, చాలీ చాలని వేతనాలతోటి బతికేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగ భద్రత కూడా ఉండలేనటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఊడిపోతుందో అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు లక్షలాది మంది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు భయపడుతూ పనిచేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు లెఫ్ట్ పార్టీలు ప్రకటించినటువంటి ఒక ప్రత్యామ్నాయ విధానం ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో ఆశలు చిగురించేటువంటి పద్ధతుల్లో ఉన్నది. ఇది మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 3,50,000 మంది కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తూ ఉన్నారు. అయినా నిరంతరం ఈ ఉద్యోగం ఉంటుందో ఊడిపోతున్నటువంటి పద్ధతుల్లో భయపడి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు లెఫ్ట్ పార్టీలు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ విధానానికి సంబంధించినటువంటి ఒక భద్రత ఇచ్చేటువంటి పద్ధతుల వల్ల విధానాన్ని ప్రకటించి ఉన్నారు. ఖచ్చితంగా రేపు 15వ తారీఖు జరిగేటువంటి mahagarjana లో ఈ విధానాన్ని బలపరిచేందుకు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ పెద్ద సంఖ్యలో కదులుతారు. అది విద్యుత్ రంగంలో కానీ, సర్వశిక్షా అభియాన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, గ్రామ రెవెన్యూ సహాయకులు కానీ, వీళ్ళందరూ కూడా లెఫ్ట్ పార్టీలు ప్రకటించినటువంటి విధానాన్ని బలపరుస్తారు. మేమంతా కూడా ప్రత్యక్షంగా ఉద్యోగుల్లోకి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వెళ్తాం, ఈ విధానాన్ని వాళ్ళలో విస్తృతంగా తీసుకెళ్తాం. ఖచ్చితంగా వామపక్షాలు ప్రకటించినటువంటి ప్రత్యామ్నాయ విధానాలకు అండగా మద్దతుగా నిలబాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై ఉంది. ఖచ్చితంగా మేము బలపరుస్తాం.